ప్రజాపాలన ఎట్లుంది అనుకుంటారు?
అంటే ఇది ప్రజాపాలన కాదు, పశువుల పాలన లెక్కలు ఉంది మేడం.
ఎందుకే అంత విసుగు చెందిన?
ఎందుకంటే ప్రజల గురించి ఆలోచన చేయాలి కానీ ప్రజల గురించి ఆలోచన చేయాలి కానీ ఆడు ప్రతిపక్షం ఉన్న వాళ్ళ గురించి ఆలోచన చేస్తుండు ఈ రేవంత్ రెడ్డి.
నాలుగు నెలలే దాటింది కదా, టైం ఇవ్వాలి కదా.
ఇది ఎంతవరకు న్యాయం?
అంటే ఎట్లా ఎట్లా అంటావు?
ఇది నువ్వు ఓడిపోయినాడు వంద శాతం తిడతాడు. నువ్వు నీకు పబ్లిక్ నీకు పట్టం కట్టినరు, నువ్వు పబ్లిక్ కోసం ఆలోచన చేయాలి కానీ నువ్వు ప్రతిపక్ష తిట్టడం వల్ల నీకు లాభం ఏంది అంటే నువ్వు పొద్దు గడుపుతున్నావు అన్నట్టు. నీ నీ స్కీమ్ ఉన్నాయి కదా మేడం, వాళ్ళ స్కీమ్స్ ఉన్నాయి కదా, ఆరు గ్యారంటీలు అంటని అన్నారు, రెండు లక్షలు రుణమాఫీ అన్నారు, అది పోయింది.
అవును, గ్యారంటీ.
ఇప్పుడు ప్రతి లేడీస్ కూడా మేము గ్యాస్ ఇస్తామని చెప్తున్నారు, ఐదు వందలకే గ్యాస్ తీసుకోమన్నారు.
అవును, సబ్సిడీ.
కానీ ఎక్కడ కూడా ఇది జరగలేదు మేడం. అయితే ఏమవుతుందంటే ఐదు వందల గ్యాస్ అన్నారు కదా, వాడు ఏం చేసిండు, సమ్మరు వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేము ఎంత చెప్తున్నామో అంత తీసుకోండి, మీకు మీరు గవర్నమెంట్కి డబ్బులు కట్టండి, కంపెనీలకు డబ్బులు కట్టండి అంటే చేతులు ఎత్తేసారు మేడం. ఎక్కడ కూడా ఈ ఐదు వందల గ్యాస్ సిలిండర్ అనేది జరుగుతలేదు. రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తామన్నారు,
అవును,
కరెంటు కూడా లేదు.
కానీ ఎక్కడ కూడా లేదు మేడం. మేము కూడా బిల్లులు కొడతా ఉన్నారు, సేమ్ బిల్లులు వస్తున్నాయి.
బిల్లులు వస్తున్నాయా?
మరి రెండు వందల యూనిట్లు కాలిస్తే తక్కువ వస్తుంది కదా బిల్లు అంటే, జీరో బిల్లు అంటే వాళ్ళు ఏమంటారు, మీ
జీరో జీరో బిల్ జీరో బిల్ లేనే లేదు.
నెక్స్ట్ మంత్ ఈ బిల్ మంత్ ఈ మంత్ కట్టినాక బిల్లు
డిస్టిక్ లేదయ్యా నెక్స్ట్ మంత్ ఉన్నదని అంటున్నారు మేడం.
మళ్ళీ మళ్ళీ నెక్స్ట్
అవు, మీ దగ్గర ఇప్పుడు యువకులు ఉంటారు, నిరుద్యోగ భృతి ఏమన్నా వస్తుందా వాళ్ళకు?
ఏది ఏది వస్తలేదు మేడం, అసలు
ఉద్యోగాలన్నా ఏమన్నా? ఆ,
ఇరవై ఐదు వందలు ఇస్తాను,
దాని గురించి ఆలోచన చేస్తలేరు, ఎవరికి రాలేదు మేడం.
ఉద్యోగాలు వస్తున్నాయా ఎవరికన్నా?
ఇంకోటి రైతు రైతులు కూడా చాలా కష్టపడుతున్నారు.
ఇరవై ఐదు వందలు ఇస్తాను కదా దీపం కింద.
వాళ్ళు రైతులు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు కేసీఆర్ కంటే రేవంత్ రెడ్డి బాగా చేస్తాడని వాళ్ళు కోట్లేసారు మేడం.
మా ఉద్యోగాలు అని చెప్పి చెప్పుకుంటూ తిరుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే పక్కోడు ఎక్కువ పెడతాడంటేనే వంతన అన్నం తింటాడు, వీడు ఇంత పెడుతుండు మేడం, వాడు ఇంత పెడతా అన్నాడు. వాని దగ్గరికి పోయిండుగా పబ్లిక్ కూడా అట్లా చేసిర్రు.
ఉమ్,
ఎట్లా అంటే నమ్మిండ్రు, నేను బాగా పెడుతున్నా పెడతా అన్నాడు.
ఉమ్, ఉమ్.
వీడు సగం పెట్టిండు. ఒకరు ఒకరు ఉదాహరణ చెప్తున్నా మేడం, వీడు సగం రొట్టి ఇచ్చిండు, వాడు ఒక రొట్టి ఇస్తున్నాడు, వాడు నమ్మిండ్రు. నమ్మినందుకు పబ్లిక్ ఏంటంటే చెంపదెబ్బ లెక్క అయింది, లేకుండా చేసిండు.
గృహలక్ష్మి గృహలక్ష్మి
ఏది కూడా సక్సెస్ఫుల్ లేదు మేడం.
గృహలక్ష్మి అన్నారు. ఉమ్. మీ ఇంట్లో
గృహలక్ష్మి లేదు, ఏ లక్ష్మి లేదు,
అయితే ఏంటంటే అయితే రెండు వేల ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు మేడం,
ఆడోళ్ళకన్నా కనీసం పైసా పడుతుందా రెండు వేల ఐదు వందలు? అవును అవును,
గృహలక్ష్మి ఇస్తున్నారు.
అది మ్యారేజీలు అయిన వాళ్ళకు, ఆడి వాళ్ళు ఆడి ఆడబిడ్డలకు ఇస్తామన్నారు.
మీ ఇంట్లో ఆడోళ్ళకి. ఉమ్, ఉమ్.
అది దాని గురించి ఊసే లేదు ఇక.
అవునా? మీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మీ ఊర్లో ఎన్ని పెళ్ళిళ్ళు అయినాయి? వాళ్ళకందరికీ షాదీ ముబారక్ కానీ లేకపోతే తులం బంగారం
ఏది రాలేదు, ఏ
ఇంకోటి మేడం, అసలు
కానీ ఇచ్చిర్రా?
ఏది రాలేదు.
బంగారం లేదు, బంగారం లేదు, ఏది లేదు.
ఒక ఇప్పుడు కేసీఆర్ ఇచ్చింది కళ్యాణ లక్ష్మి లక్ష పదహారు ఇచ్చిండు మేడం.
ఉమ్.
అవే చెక్కులు పంపించారు.
అయితే దాంతో పాటు ఈయన ఒక తులం బంగారం అంటే ఎలా ఏం బంగారం ఎంత అయిందంటే ఒక అరవై వేలకు పెరిగింది, నీకు
అవును, డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలు
అరవై డెబ్బై వేలు పోయింది. నీకు ఈ తులం బంగారం తర్వాత దేవుడికి ఆ లక్ష పదహారు అసలు లేదు,
కళ్యాణ లక్ష్మి కూడా వస్తలేదా?
ఏ వస్తాయి
ఎక్కడ కూడా ఆపిన మేడం. ఇంకోటి ఏది కూడా సక్సెస్ఫుల్ లేదు.
ఇంకోటి ఏది,
సీఎం రిలీఫ్ ఫండ్ కూడా వందల మంది పేదోళ్ళు ఉన్నారు.
ఉమ్.
నేను పదిహేను వేలు పెంచినా పదివేలు పెంచినా
ఇప్పుడు ఇప్పుడు రైతు బంధు ఉంది కదా,
అవి కూడా లేవు.
ఆరోగ్యశ్రీ అన్నాడు, కానీ ఎక్కడ పోయినా ప్రైవేట్ హాస్పిటల్కి పోతే కూడా ఎక్కడ కూడా డబ్బులు తీసుకుంటున్నారు తప్ప
ఇప్పుడు రైతుకి రైతు రుణమాఫీ లేదు. ఉమ్.
ఏది లేదు మేడం.
రైతులకు కనీసం పంట నష్టపోయినా పంట నష్టపోయిన రైతుల్ని
రైతు బంధు లేదు,
చాలా మంది కరెంటు లేకనే తిప్పలు పడుతున్నారు మేడం.
పరామర్శించుడు లేదు.
రైతులకు కోపం వచ్చింది.
తిప్పలు పడుతున్న వాళ్ళని కనీసం అరుసుకోవడానికన్నా వస్తురా నాయకులు?
వాళ్ళు తెలుసుకుంటలేరు మేడం. ఏంటంటే ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి మేడం. ఎంపీ ఎలక్షన్లా ఎలాగైనా పొద్దు గడుపుకోవాలి. ఎట్లా అంటే రేపు ఈరోజు మా అందరినీ ఎంపీలను గెలిపియండి, మా పదిహేడుకి పదిహేడు ఎంపీ సీట్లను గెలిపిస్తే మేము ఇచ్చిన హామీలను వంద శాతం మేము చేస్తాం.
మరి ఇంకేందన్నా ఇప్పుడు ఆ ఇప్పుడు ఈ ఈ ఎంపీ ఎలక్షన్స్ లా గెలిపిస్తేనన్నా ఆయన ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాడేమో కదా.
నీ వంద రోజులే చెప్పినావు కదా, నీకు నాలుగేళ్ళు అయింది కదా మేడం.
ఆ.
నీ మాట ఎవడు వింటాడు మేడం? అయితే నువ్వు ఒక సీఎంగా సీఎంగా నువ్వు గెలిచినావు, ప్రతిపక్షాలు వంద వంద మాటలు మాట్లాడతారు మేడం. నీకు పబ్లిక్ అవకాశం ఇచ్చిండ్రు, నువ్వు పక్కంతో అవసరం లేదు కానీ నీ పరిపాలన నువ్వు కంటిన్యూ చేయాలన్నా వద్దా?
చేయాలి.
నువ్వు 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 ఎట్లా చేస్తావు? నువ్వు ఎట్లా చేస్తావు అంటే ఎప్పుడు ఓ కేసీఆర్ని తిట్టుకోనికనే బతికినావా అన్నట?
అంటే ఇంకా టైం ఇచ్చి ఇప్పుడు కూడా గెలిపిస్తే చేస్తాడేమో కదా అన్న. ఆ, ఇప్పుడు కూడా టైం ఇస్తే చేస్తాడేమో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లలో గెలిపిస్తే.
ఈ నాలుగేళ్ళు అయింది కదా మేడం, నీకు టా టాస్క్ ఎక్కువైంది కదా మేడం. ఏం ఎందుకు చేయలేము మేడం?
ఇప్పుడు నమ్ము నమ్ముతారా మళ్ళా నెక్స్ట్ టైం కూడా?
అయితే చాలామంది కూడా మేడం పబ్లిక్ ఏంటంటే కొంచెం తెలిసింది, పెట్టేటోడు ఎవడు, నేను పెడతా పెడతా అన్నోడు ఎట్లుంటాడు అనేది తెలుసుకున్నారు. రేపు రిజల్ట్ అయితే చూపిస్తారు మేడం, వంద శాతం.
Thank you thank you.